డిఆర్డీఏ సహకారంతో జగిత్యాల జిల్లా కేంద్రంలో కరీంనగర్ ఫార్చ్యూన్ మెడికల్ ఆసుపత్రి వైద్య బృందం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఓ శంకర్ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, అనుమతిస్తే ఎక్కడికైనా వచ్చేసి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల కార్డులతో ఉచిత సేవలు అందిస్తామని అన్నారు. పేదవారికి కొన్ని సేవలు ఉచితంగా తాము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బీపీ, షుగర్, టుడికో లాంటి టెస్టులు చేస్తున్నామని, స్వచ్ఛందంగా సేవలు చేస్తున్న తమ వైద్య బృందానికి ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే, మేము కరీంనగర్ ఫార్చ్యూన్ మెడికల్ హాస్పిటల్ సీఈఓగా నా పేరు శంకర్ ప్రసాద్ రెడ్డి. ఈనాడు డిఆర్డిఏ యొక్క అనుమతితో, వారి యొక్క సహకారంతో జగిత్యాల్లో మనము క్యాంప్ ఉచిత క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా మీరు ఏ కంపెనీ తరఫున కానీ ఎవరే కానీ మాకు అనుమతిస్తే మేము వచ్చి ఇక్కడ ఉచితంగా క్యాంపులు నిర్వహిస్తాం. మా దగ్గర ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీలు ఏదైనా మీరు కార్డు తీసుకొని వచ్చినట్టయితే ఉచిత సేవలే అందిస్తున్నందుకు మేము సిద్ధంగా ఉంటాం. ఇక ఎవరే కానీ వారి యొక్క కార్డుతో వచ్చి మాత్రమే మా దగ్గర కలిసినట్టయితే ఉచితం. లేదా ఒకవేళ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ఈ ఆఫీస్ తరఫున మా కనుక సంప్రదించినట్టయితే కేవలం మందులు తీసుకొని మందులు పైసల డబ్బులతో కూడా మేము చూస్తేందుకు కొన్ని సేవలు చేస్తేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. దాని కొరకు మీరు సంప్రదించవచ్చు. మరి ఇతర కంపెనీలు ఎవరైనా ఉంటే మీరు మమ్మల్ని సహకరిస్తారని సహకరిస్తే మేము ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ మేము చేస్తున్న సేవలలో ముఖ్యంగా బీపీ, షుగర్ చూడటమే కాకుండా ఈసీజీ, టూడికో టెస్ట్లను కూడా మేము ఉచితంగా ఇక్కడ నిర్వహిస్తున్నాం. మా వైద్య బృందం అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ సేవ చేయటం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.
జగిత్యాల్లో డిఆర్డిఏ స్టాఫ్ అందరికి కూడా ఫార్చ్యూన్ వారి సౌజన్యంతో అందరికి కూడా ఫ్రీ టెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా మా డిఆర్డిఏ సంబంధించిన ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అదే భాగంలో అందరూ కూడా దీంట్లో హాజరయ్యారు. సో దీంట్లో ఇందాక చెప్పినట్టు ఉచితంగా షుగర్ టెస్ట్ కావచ్చు, లేకపోతే ఈసీజీ కావచ్చు, టూడీకి కూడా మాకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వీటిని అందరినీ కూడా మా ఎంప్లాయీస్ అంతా కూడా దీన్ని ఉపయోగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.